Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలోని రెండవ వార్డులో ఇళ్ల మధ్య వరద నీరు చేరి కుంటను తలపిస్తుంది. ఊరు మీద ఉన్న చెత్త చెదారం వచ్చి తమ ఇళ్ల మధ్యలో తిష్టవేసిందని, దాంతోపాటు పారిశుద్ధ్యం లోపించడంతో దోమలతో సతమతమవుతున్నామని అవార్డు ప్రజలు లబోదిబోమంటున్నారు. ఇండ్ల మధ్యలో ఖాళీగా ఉన్న స్థలంలో చెట్లు చిత్తడి పెరిగిపోవడంతో విషపురుగులు, పాములు తెల్లతో ఇంటి నుండి బయట కాలు పెట్టాలంటే భయాందోళనకు గురవుతున్నామని కాసవేని రాజయ్య, గుర్రాల శ్రీనివాస్ రెడ్డి, నాంపల్లి కొమురయ్యలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజుల తరబడి ఇదే దుస్థితి నెలకొంటుండడంతో ఆయా ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ఓవైపు దుర్వాసన, మరోవైపు దోమల బెడదతో అవస్థలు పడుతున్నారు. పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా అధికారులు తమ వైపు కన్నెత్తి చూడడం లేదని ఇనుగాల భూమ్రెడ్డి, మర్రి బాలయ్య, కూతురు లక్ష్మారెడ్డిలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ వార్డులో రోడ్లు, డ్రైనేజీ వంటి సౌకర్యాలు కల్పించడం లేదని, ఓట్ల వేయించుకున్న నాయకులు అభివృద్ధి చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అసలే వర్షాకాలం సీజనల్ వ్యాధులతో ఇబ్బంది పడుతుంటే గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని వారు ప్రశ్నిస్తున్నారు. తమ వార్డులో పారిశుద్ధ్య నిర్వహణ పనులు నిర్వహించడం లేదని, పిల్లలు స్కూల్కు వెళ్లాలంటే బురద నీటిలో నుండి నడిచి వెళ్లాల్సి వస్తుందని తిరుమల, ఇనుగాల రాధవ్వ, కూతురు సంపత్ రెడ్డి, కాసవేణి శ్రీనివాస్, గుర్రాల రాజయ్య, సంధి శ్రీనివాస్ రెడ్డి, బుర్ర ఎల్లయ్యలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీలు లేని కాలనీలను గుర్తించి వెంటనే నిర్మాణం పనులు చేపట్టి దోమలు, ఈగలు వ్యాపించకుండా నిలువ నీరు, మురుగు నీరు ఉన్న ప్రాంతాల్లో రసాయనాల పిచికారీ, ఆయిల్ బాల్స్ వేయాలని ప్రజలు కోరుతున్నారు. ఖాళీ ప్రదేశాల్లో నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని, తమ సమస్యను అధికారులు పట్టించుకొని ఘన సెంటీమీటరు రోడ్డుతో పాటు మురికి కాలువను నిర్మించాలని అధికారులను అవార్డు ప్రజలు కోరుతున్నారు.
నమస్తే, నా పేరు ఎనగాల లక్ష్మి, వైఫ్ ఆఫ్ భూమిరెడ్డి. మాది రెండో వార్డు. ప్రతి సంవత్సరం ఇళ్ళకి నీళ్ళు వస్తానే ఎవరు పట్టించుకుంటలేరు. ఇది మూడు రోజులు అవుతుంది, అందరికీ జ్వరాలు వస్తున్నాయి, దోమలు, ఈగలు. కార్యదర్శి రావట్లేదు, చూడట్లేదు. మేము రెండు రోజుల నుంచి వెళ్ళి కార్యదర్శి కోసం చూస్తున్నాం, రావట్లేదు ఇక్కడికి. మరి మా పరిస్థితి ఏంటిది?
మురుకు నీళ్ళు, వరద నీళ్ళు ఎకరాల నుండి వస్తుంది.
వరద నీళ్ళు మొత్తం స్కూల్లో వచ్చే నీళ్ళు ఇళ్ళకి వచ్చినాయి నీళ్ళని.
ఇళ్ళల్లో వచ్చినాయి,
స్కూల్లో పిల్లలు పక్కకే బడిగోడు ఉన్నది. గ్రామ పంచాయతీ కాడ నుంచి వచ్చే నీళ్ళు గిట్ట మా ఇంటి ముందరికే వస్తున్నాయి. ఊర్లో నీళ్ళు అన్నీ మా ఇంటి ముందటనే ఉంటున్నాయి. మరి ఎట్లా పరిస్థితి? పది పదిహేను ఇండ్లు ఇబ్బంది పడతారు ఇక్కడ.
జ్వరాలు వచ్చినాయి, దవాఖానలో పోయినాం.
ఇండ్లకి నీళ్ళు పోతున్నాయి, ఇంటింటికి జ్వరాలు ఉన్నాయి. మరి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి అని చెప్పేసి చెప్తారు, కానీ ఒక్కరన్నా వచ్చి పట్టించుకున్న మానవుడే లేడా? మరి మా పరిస్థితులు ఎట్లా?
పోయిన సంవత్సరం మోరి కట్టించి అవతలికెళ్ళ కొడతామని కార్యదర్శి అన్నాడు, సర్పంచ్ అన్నాడు. పోయిన సంవత్సరం ఇదే గొడవ మాకు, ఇదే నీళ్లు రెండేళ్ళు మూడేళ్ళ సంది ఇట్టనే ఉంటున్నాయి.
బాబు బాబు
దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు, సర్పంచ్ లేడు, కార్యదర్శి లేడు, గడ్డి బీకేసిన వాళ్ళు లేరు. ఇగో ఈ చెత్త బండి కూడా ఈడికి ఖర్చు లేదు.
చెత్త బండి గిన రావట్లేదు మాకు.
మా ఇబ్బంది అంటే ఇగో మొన్న ఒక్కరి నా మనవనికి ముప్పై వేలు అయినాయి, దవాఖానా తీసుకపోతే డెంగ్యూ జ్వరం అన్నాడు. మళ్ళా ఇంకో జ్యోతవాణి అన్నది, ఆమె కూడా పాపం ముప్పై వేలు అయినాయి. అడికేలు పోతే గుర్రాల శ్రీనివాసరెడ్డి ముప్పై వేలు అయినాయి. ఇక మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, ఈ గడ్డి బీకిన వాళ్ళు లేరు. రేపు వచ్చి మీరు చూస్తే మా మాట అబద్ధం అయితే దేనికంటే దానికే. విన్నావా? కార్యదర్శి కూడా వీడికి వచ్చి చూస్తలేడు. మేము చెప్పుతాయిన మా చెత్త, మా చెతారం, మా భాగవతం, మా ఇళ్ళల్లో నీళ్లు, బియ్యం తడిచినాయి, కుండలు తడిచినాయి, ఇవన్నీ భాగవతాలు మాయి.
కన్నయ్య.
మేమేం చేయాలి? ఎవరు పెట్టాలి? మా కూడెవరు పెట్టాలి? మా బియ్యం తడిచే, మా పప్పు తడిచే, ఉప్పు తడిచే, కనీసం వచ్చి చూసిన వాళ్ళు కూడా లేరు సారు. బడి పిల్లలు ఉంటారు, గోడవతలనే బడి పిల్లలు, వాళ్ళకు జ్వరాలు వచ్చుడే, మాకు వచ్చుడే. ఈ నీళ్లను ఎటన్నా రేవు చేసి దాన్ని మీరు పరిష్కారం చేయాలి.
ఊర్లో ఉన్న.
నా పేరు గుర్రాల రాజవ్వ. మా ఇంటి ముందట బాగా నీళ్లు మరిగినాయి సారు. దయచేసి ఈ నీళ్లకు పవిత్రం బయటకు పోయేటట్టు చేయండి. ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి సారు, జ్వరాలు వస్తున్నాయి. ఎన్ని యాభై వేలు అరవై వేలు పడుతున్నాయి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాతనే మళ్ళీ జ్వరం పుచ్చుకుంటుంది దోమలు కుట్టి కుట్టి. అంత మంచిగా లేదు. ఇది సాల్వ్ చేయండి సారు వచ్చి. మురుగునీరు వాసన బాగా వస్తుంది, దోమలు వరదలు.
వరదల నీళ్ళు వస్తున్నాయి.
ఇక్కడ నీళ్ళు బాగా మరిగినాయి. ఆ మరుగులోకి వెళ్ళి కరెంట్ మోటార్ పెట్టి నీళ్ళు సప్లై చేయండి. దోమలు వెళ్ళిపోయేటట్టు నీళ్ళు వెళ్ళిపోయేటట్టు చేయండి దయచేసి సారు.